Hello guys, today we'll read ఈ సినిమా నేను మా అమ్మకు రాసిన ఉత్తరము. ఇది చదువుదాము. అన్నానికి సంగీతము ఇష్టం వస్తే కళతోని జీవితము నగరమని అంటారు. అయితే ఈ చిన్న అప్పుడు డాన్సర్ ఉన్న ఆదాయము ఉంటే ఉద్యోగము మంచిది. ఇక్కడ ఈ అమ్మ తన్నెల్లి పని చేసుకుంటున్నా అని ఇప్పుడు 2012 ఎవరు మా అమ్మనికి మహారాష్ట్రలోని మధ్యతల బదిలీ అయిన ముద్దాలను క్యాన్సర్ అని నిర్వాకాలం వచ్చింది. అయితే పాయలను రాను వారానికి అమ్మ మరి రాసున్నాను. అయితే ఇది చాలా మంచి స్టోరీ. ఇది మీరు ఈ పేపర్లో చదవచ్చు. గూగుల్లో ఓపెన్ చేసేసి 25 September 2022 ఈ పేపరు, దాంట్లో మీరు చూడండి, చాలా బాగుంటుంది. అయితే గాంధీ గురించి ఈ పేపర్లో కూడా ఉంటుంది, 2 October 2022లో.